Welcome to Pura Local. Football దిగ్గజం లియోనెల్ మెస్సీతో ఫోటో దిగాలంటే పది లక్షలు. హైదరాబాద్ పర్యటనకు రానున్న ఫుట్బాల్ దిగ్గజం లియోనెల్ మెస్సీతో అభిమానులు ప్రత్యేకంగా ఫోటోలు తీసుకోవచ్చు. అయితే అందుకు బాగానే ఖర్చు పెట్టాలి. ఒక్కో ఫోటోకు పది లక్షలు చెల్లించాల్సి ఉంటుంది. The goat tour నిర్వాహక కమిటీ సలహాదారు పార్వతిరెడ్డి వెల్లడించారు. ఈ నెల పదమూడున సాయంత్రం messi hyderabad లో అడుగు పెడతారు. ఫలక్నుమా ప్యాలెస్ లో జరిగే మెస్సీతో మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమంలో ఆయనతో ఫోటోలు దిగొచ్చు. ఒక్కో ఫోటోకు తొమ్మిది పాయింట్ తొంభై ఐదు లక్షలు చెల్లించాల్సి ఉంటుంది. డిస్ట్రిక్ట్ యాప్ లో ఆ టికెట్లు అందుబాటులో ఉన్నాయి. కేవలం వంద మందికి మాత్రమే ఫోటోలు తీసుకునే అవకాశం ఉంటుందని వెల్లడించారు. పదమూడున సాయంత్రం నాలుగు గంటలకు messi hyderabad చేరుకుంటారు. రాత్రి ఏడు గంటలకు ఉప్పల్ స్టేడియానికి వస్తారు. మెస్సీతో పాటు లూయిస్ సెవరాజ్ స్టేడియంలో సందడి చేయనున్నారు. ఇందులో భాగంగా సింగరేణి ఆర్ఆర్ నైన్ తో అపర్ణ messi ఆల్ స్టార్స్ జట్టు ఇరవై నిమిషాల పాటు ఫుట్బాల్ మ్యాచ్ ఆడుతుంది. పదిహేను మంది చిన్నారులు మ్యాచ్ లో పాల్గొంటారు. అందులో ఐదుగురు శిక్షణ పొందినవారు, మిగతా పది మంది ప్రతిభ ఉండి శిక్షణకు దూరమైన పిల్లలు ఉన్నారు. చివరి ఐదు నిమిషాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మ్యాచ్ బరిలో దిగుతారు. ఆ తర్వాత ఫుట్బాల్ క్లినిక్ ఉంటుంది. ఇందులో భాగంగా యూనిసెఫ్ బ్రాండ్ అంబాసిడర్ messi చిన్నారులకు ఫుట్బాల్ ఎలా ఆడాలి, ఎలా నేర్చుకోవాలి, ఏం చేయాలి అనే చిట్కాలు అందిస్తారు. messi సమక్షంలో పెనాల్టీ షూటౌట్స్ నిర్వహిస్తారు. తర్వాత విజేతలకు messi బహుమతులు కూడా అందజేస్తారు. డిస్ట్రిక్ట్ యాప్ లో అన్ని రకాల టికెట్లు అందుబాటులో ఉన్నాయని తెలిపారు.